చిన్న బిడ్డ తల్లులు బ్యాగులో పిల్లలకు కావాల్సిన సరుకులన్నీ వేసుకుంటారు. చర్చికి వచ్చేటప్పుడు కూడా ఆ పని చేస్తారు. వచ్చే దారిలో నీ కొట్టు దగ్గర వీడికి మేత కొంటారు, లేదా వీడు వినేడు, వాక్యం వినేడు, వీడు తడవకొచ్చి గొడవ చేస్తుంటాడు. వాడికి కావాల్సినవి సరుకులన్నీ. అలాగే మరీ పాలు తాగే పసిపిల్లలు అనుకో, వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ తల్లి భద్రం చేసుకుంటుంది. జర్నీకి పోయేటప్పుడు, ప్రయాణంలో ఉన్నప్పుడు మరీ ఎక్కువగా జాగ్రత్త చేసుకుంటారు, చేసుకోదు. బ్యాగులో వాడికి కావాల్సిన ఫుడ్ ఐటెం కానీ, వాడి శుభ్ర కార్యక్రమాలు ఉంటాయి కదా, శుభ్ర కార్యక్రమాలు, దానికి సంబంధించినవి కానీ మొత్తం సెట్టింగ్ పెట్టుకుంటాడు. నిజంగా పరిశుద్ధాత్ముడు ఒక తల్లిలాగా మన కోసం కావాల్సినవన్నీ పెట్టుకొని ఆయన మనకు తోడుగా ఉన్నాడు. పిల్లారా, ఏం బాధపడద్దు, కృంగిపోవద్దు, కలత చెందొద్దు, విశ్వాసాన్ని విడవద్దు, అధైర్యపడద్దు, ధైర్యంగా ముందుకు సాగు. నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీకు ఎప్పుడు బలం కావాలో ఆయన ఇస్తాడు, ఎప్పుడు జ్ఞానం కావాలో ఆయన ఇస్తాడు, ఎప్పుడు కృప అవసరమైద్దో అప్పుడు కృపనిస్తాడు, ఎప్పుడు క్షేమం నీ వెంట ఉండేటట్టు డిసైడ్ చేశాడు, నియమించాడు. రక్షణ రక్షణ నిన్ను వెన్నంటే ఉంటుంది. ఆదరణ నిన్ను వెన్నంటే ఉంటుంది. అవసరాన్ని బట్టి నీ క్షేమం కోరి నీకు అవసరమైన శ్రమలు సహా అన్నీ ముందే డిసైడ్ చేసుకుని నిన్ను తన వెంట కలిగి ఉన్నాడు ఆదరణకర్త. ఒకసారి దేవునికి కృతజ్ఞతలు చెబుదామా? మనసారా చెబుదామా? కృంగిపోదామా? భయపడదామా? దేన్ని అనుమతించినా ఎవరి క్షేమాన్ని కోరి? అది శ్రమలు వద్దు అనొద్దు. శ్రమలు వద్దు అన్నావంటే నా క్షేమం వద్దు అంటున్నావు నువ్వు. నేనైనా నువ్వైనా నాకు శ్రమలు వద్దు అంటానికి లేదు, నా క్షేమం వద్దు అంటున్నట్టే నువ్వు. కావాలి, అవసరాన్ని బట్టి నువ్వు ఏది అనుమతించినా పర్వాలేదు ప్రభువా, తట్టుకునే శక్తి నువ్వు, గెలిచే శక్తి నువ్వు, జయాన్ని నువ్వు, నీకు స్తోత్రమని ఇప్పుడు ఎదుర్కొంటున్న పరిస్థితులన్నిటి విషయంలో దేవునికి కృతజ్ఞతలు చెల్లించు. సమస్తము నీ మేలు కొరకు, నీ క్షేమం కొరకు సమకూడి జరుగుతాయని నమ్ము. ఇవన్నీ ఎవరికి లభిస్తాయంటే, చివరి మాట, ఎవరికి లభిస్తాయంటే ఎవరు దేవుణ్ణి ఆశ్రయించారో, విశ్వసించారో, దేవుని వైపు చూచారో వారికి లభిస్తాయి ఇవన్నీ కూడా. Praise the lord. లేండి, పైకి లేచి నిలబడండి.
ఉదయకాలం మనం ఒక ఆదరణ వాక్కును విన్నాం దేవుని యొద్ద నుండి.
వాక్కును విన్నాం. దేవుని యొద్ద నుండి దేవుడు తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అని రాయబడినట్లుగా దేవుడు తన వాక్కును పంపాడు.
దేవుడు తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అని వ్రాయబడినట్లుగా దేవుడు తన వాక్కును పంపాడు. స్వస్థత కూడా దేవుడు తన యొద్ద కలిగి ఉన్నాడు.
స్వస్థత కూడా దేవుడు తన యొద్ద కలిగి ఉన్నాడు.
నీకు బలహీనత ఎప్పుడో దేవుడికి తెలుసు, స్వస్థత ఎప్పుడు ఇవ్వాలో దేవుడికి తెలుసు, ఎన్ని రోజులు నిన్ను బలహీనుడిగా బలహీనరాలుగా ఉంచాలో దేవుడికి తెలుసు, ఎప్పుడు నిన్ను ముట్టి బాగు చేయాలో దేవుడికి తెలుసు.
బలహీనత ఎప్పుడో దేవుడికి తెలుసు, స్వస్థత ఎప్పుడు ఇవ్వాలో దేవుడికి తెలుసు. ఎన్ని రోజులు నిన్ను బలహీనుడిగా బలహీనరాలుగా ఉంచాలో దేవుడికి తెలుసు, ఎప్పుడు నిన్ను ముట్టి బాగు చేయాలో దేవుడికి తెలుసు.
నా తండ్రికి సమస్తము తెలుసు.
నా తండ్రికి సమస్తము తెలుసు.
ఆదరణకర్త నీకు తోడై ఉన్నాడు.
ఆదరణకర్త నీకు తోడై ఉన్నాడు.
నిన్ను సిగ్గుపరచని దేవుడు.
సిగ్గుపరచని దేవుడు.
ఆయన కృతజ్ఞతలు చెప్పు.
ఆయన కృతజ్ఞతలు thank you Lord, ఈరోజు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు.
Thank you లార్డ్, ఈరోజు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. నాకు బలము కలుగ నియమించితివా దేవా, నీకు స్తోత్రము, స్తోత్రము.
నీకు స్తోత్రం, స్తోత్రం.
బలము నీదే ప్రభు, నిజంగా నీదే ప్రభు.
బలము నీదే ప్రభు, నిజంగా నీదే ప్రభు.
ఇన్ని నాళ్ల జీవన యానంలో నా మనుగడ ఇంత మాత్రం సాగిందంటే నీ కృపే ప్రభు, నీ కృపే, నీ కృపే, నీవిచ్చిన ఆదరణే.
ఇన్నాళ్ల జీవన యానంలో నా మనుగడ ఇంత మాత్రం సాగిందంటే నీ కృపే ప్రభు, ఇచ్చిన ఆదరణ.
రక్షణ కొనసాగుతుందంటే నీ దయా దానమే ప్రభు.
రక్షణ కొనసాగుతుందంటే నీ దయా దానమే ప్రభు.
నా వెన్నంటి ఉండి నా రక్షణను కొనసాగిస్తున్నది నువ్వే ఆదరణకర్త.
నా వెన్నంటి ఉండి నా రక్షణను కొనసాగిస్తున్నది నువ్వే ఆదరణకర్త.
ఎన్నో ఆటుపోట్లు ఎదురైనా, ఎన్నో శ్రమలు ఎదురైనా, అన్నింటిలో నుంచి నేను పడిపోకుండా, చెడిపోకుండా, విశ్వాసంలో బలహీనపడకుండా నన్ను ధైర్యపరిచి ముందుకు నడిపిస్తున్న ఆదరణకర్త నీకు స్తోత్రము.
ఎన్నో ఆటుపోట్లు ఎదురైనా, ఎన్నో శ్రమలు ఎదురైనా, అన్నింటిలో నుంచి నేను పడిపోకుండా, చెడిపోకుండా, విశ్వాసంలో బలహీన పడకుండా నన్ను ధైర్యపరిచి ముందుకు నడిపిస్తున్న ఆదరణకర్త నీకు స్తోత్రం.
అయ్యా, నీవు అనుమతించే సమస్యలు సైతం నా క్షేమం కోసమని ఈరోజు నువ్వు నాతో మాట్లాడిన విధానం కొరకు వందనాలు.
అయ్యా, నీవు అనుమతించే సమస్యలు సైతం నా క్షేమం కోసమని ఈరోజు నువ్వు నాతో మాట్లాడిన విధానం కొరకు వందనాలు.
నాకు కావలసిన సమస్తము నీ యొద్దనే ఉన్నాయి ఆదరణకర్త.
నాకు కావాల్సిన సమస్తము నీ యొద్దనే ఉన్నాయి ఆదరణకర్త.
నాకు కావలసిన సమస్తము నీ యొద్దనే ఉన్నాయి ఆదరణకర్త.
నాకు కావాల్సిన సమస్తము నీ యొద్దనే ఉన్నాయి ఆదరణకర్త.
నన్ను బలపరచు, నన్ను ధైర్యపరచు, నన్ను ప్రోత్సహించు.
ప్రోత్సహించు.
నా బుద్ధిహీనతలు నీకు నచ్చకపోతే అవసరమైతే దెబ్బ కొట్టు, అవసరమైతే ముఖం పగిలేటట్టు దెబ్బ కొట్టి నన్ను దారిలో పెట్టు.
అవసరమైతే దెబ్బ కొట్టు, అవసరమైతే ముఖం పగిలేటట్టు దెబ్బ కొట్టి నన్ను దారిలో పెట్టు.
నన్ను విడవకయ్యా, ఎడబాయకయ్యా ఆదరణకర్త.
నన్ను విడవకయ్యా, ఎడబాయకయ్యా ఆదరణకర్త.
నీ కృపాక్షేమములు ఎప్పుడూ నా వెంట రావాలి.
కృపాక్షేమములు ఎప్పుడు నా వెంట రావాలి.
నీ జ్ఞాన బలములు ఎప్పుడూ నాకు తోడై ఉండాలి.
జ్ఞాన బలములు ఎప్పుడూ నాకు తోడై ఉండాలి.
అయ్యా, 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 నీ దాసుని ప్రభు, నీ బిడ్డని ప్రభు, నీ కుమారుణ్ణి, నీ కుమార్తెను తండ్రి యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు.
అయ్యా, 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 నీ దాసుని ప్రభు, నీ బిడ్డని ప్రభు, కుమారుని, నీ కుమార్తెను తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
మా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో ప్రభువా.
మా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో ప్రభు.
ఇదిగో మా బిడ్డలు నా తండ్రి ఈ వాక్కుల చేత ఆదరణ పొంది ఉండగా, ధైర్యం తెచ్చుకొని ఉండగా వారిని బలపరిచి ప్రోత్సహించి నీ వెలుగుతో నింపు నాయన.
ఇదిగో మా బిడ్డలు నా తండ్రి ఈ వాక్కుల చేత ఆదరణ పొంది ఉండగా, ధైర్యం తెచ్చుకొని ఉండగా వారిని బలపరిచి ప్రోత్సహించి వెలుగుతో నింపు నాయన.
వాళ్ళు ఎవరు కృంగి ఉన్నారో వారికి బలాన్ని చేకూర్చు.
వాళ్ళు ఎవరు కృంగి ఉన్నారో వారికి బలాన్ని చేకూర్చు.
ఎవరు తొట్టుపడి ఉన్నారో వారికి కృప అనుగ్రహించు.
ఎవరు తొట్టుపడి ఉన్నారో వారికి కృప అనుగ్రహించు.
ఎవరు ఎలాంటి సంకట స్థితిలో ఇరకాటంలో ఉన్నారో వారికి జ్ఞానము దయచే, బయటపడే జ్ఞానం.
ఎవరు ఎలాంటి సంకట స్థితిలో ఇరకాటంలో ఉన్నారో వారికి జ్ఞానము దయచేయి, బయటపడే జ్ఞానం.
ఎవరు కలతల్లో ఉన్నారో వారికి క్షేమాన్ని కలిగించు.
ఎవరు కలతల్లో ఉన్నారో వారికి క్షేమాన్ని కలిగించు.
ఎవరు రోగములో ఉన్నారో వారికి యేసుక్రీస్తు నామములో స్వస్థత ప్రసాదించు.
రోగములో ఉన్నారో వారికి యేసుక్రీస్తు నామములో స్వస్థత ప్రసాదించు.
అది మానసిక వైకల్యమైన, శారీరక వైకల్యమైన, ఆత్మీయ వైకల్యమైన నీవు స్వస్థపరచగలవు.
మానసిక వైకల్యమైన, శారీరక వైకల్యమైన, ఆత్మీయ వైకల్యమైన పరచగలవు.
నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
వందనాలు.
మాకు కావలసిన సమస్తాన్ని సమకూర్చి నీవే నీ కృపతో జరిగించమని ఇట్టి సంగతి మాకు బోధించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ప్రతిదానికి నిన్నే ఆశ్రయించడానికి మేము నిర్ణయించుకున్నాం.
మాకు కావలసిన సమస్తాన్ని నీవే నీ కృపతో జరిగించమని నీకు వందనాలు. ప్రతిదానికి నిన్నే ఆశ్రయించడానికి మేము నిర్ణయించుకున్నాం.
మాకు ఇంకా నువ్వు తప్ప వేరే దిక్కేముంది ప్రభు?
మాకు ఇంకా నువ్వు తప్ప వేరే దిక్కేముంది ప్రభు?
అన్ని పరిస్థితులకు చాలిన వాడవు నీవు.
చాలిన వాడవు నీవు.
నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి నిన్ను మహింపరుచుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆమేన్.
చెప్పండి ఒక మాట, ఇవన్నీ నియమించాడా లేదా?
చెప్పండి ఒక మాట, ఇవన్నీ నియమించాడా లేదా?
పెద్దగా చెప్పండి.
పెద్దగా చెప్పండి.
ఏమేమి నియమించాడు?
ఏమేమి నియమించాడు?
ఇప్పుడు చెప్పినవన్నీ మొత్తం చెప్పొద్దులే, నాకు తెలుసు మీకు గుర్తుండవని. కనీసం కొన్నైనా గుర్తుంటాయని నా నమ్మకం. కనీసం బలం గుర్తుంటుందిగా, కృప గుర్తుంటుందిగా, ఏమంటే జ్ఞానం గుర్తుంటుందిగా. ఇవన్నీ ముందే డిసైడ్ చేశాడా లేకపోతే తర్వాత ఇస్తాడా? నీ వెన్నంటే ఉన్న ఇవన్నీ నీకోసం నియమించాడు ఆయన. ఎందుకు ఈ ఆధిక్యత నీకంటే? విశ్వాసాన్ని బట్టి నువ్వు ఆయన కుమారుడు కుమార్తెవు గనుక.
బయలుదేరు.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మన అందరి ప్రాణప్రియుడైన యేసయ్య ఏది కావాలో ఏది ఎప్పుడు కావాలో పరిశుద్ధాత్మతోటి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడింది మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మన అందరి ప్రాణప్రియుడైన పరిశుద్ధాత్మతోని సమయోచితంగా నీకు దక్కుతాయి. Don't worry. అధైర్యపడద్దు, కలత చెందొద్దు. సంఘమంతటికి లోకస్తులకు లేనిది మనకు దొరికింది ఏంది? చేరు పర్యంతం పెద్దగా కృపా అంతే.
ఆయన వాగ్దానాలు మన ఎడల నెరవేర్చుగాక. ఆమేన్. ఆమేన్. బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి రోగులైన వారికి అది రాసి ప్రార్థించినప్పుడు స్వస్థత చేకూర్చును ఆయన. కృంగుబాటులో ఉన్న వారిని లేవనెత్తి ఎవరు ఏ కలతలో ఉన్న దురాత్మ పీడితులై ఉన్నా కూడా వారికి యేసునామములో విడుదల కలుగునుగాక.
కలుగునుగా.
గొప్ప స్వస్థత, సమాధానం, ఆరోగ్యం, ఆశీర్వాదం, దీవెన, భద్రత బిడ్డలకు దయచేయము. నీకు సమీపస్తులై నిన్ను ఆశ్రయించు వారే పరిశుద్ధాత్మ పూర్ణులై వర్ధిల్లే కృప దయచేయము. యేసునామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్. నీకు కావాల్సింది దేవుడు ముందే నియమించున్నాడు.
కావాల్సిందని దేవుడు ముందే నియమించున్నాడు.
విశ్వాసంతో స్వతంత్రించుకోపో.
విశ్వాసంతో స్వతంత్రించుకోపో.
God bless you.
God bless.